టెంపుల్ చాలా బాగుంది. వీడియో చివరి దాకా చూడండి.
కోహెడ ఔటర్ రింగ్ రోడ్డు పక్కన కొండపై కొలువుదీరిన ఆంజనేయ స్వామి వారి దర్శనానికి మేము వెళ్తున్నాము.
ఇటువైపు సంగి టెంపుల్ పోతాం కదా?
సంగి టెంపుల్.
ఇది సంగి టెంపుల్ పోతాం. ఇప్పుడు ఆ గుట్ట కింది నుంచి ఉంటుందా రోడ్డు, గుట్ట పక్క సైడ్ నుంచి ఉంటుందా?
గుట్ట పక్క నుంచి ఉంటుంది.
గుట్ట పక్క నుంచి ఉంటుందా? చాలా పెద్దగా ఉంది. ఏ గుట్ట మధ్య నుంచి ఉన్నట్టుగా రోడ్డు, ఆ గుట్ట పై నుంచి కూడా ఏదో వస్తుంది.
గుట్ట పక్క నుంచి వాడు మనుషులు కనిపిస్తుంది చూడు గుట్ట మీద.
అవును, కారు ఇట్లా వస్తుంది. ఆ పైన జాతర జాతర నడుస్తుంది.
రోజు వస్తారు పబ్లిక్, సండే రోజు ఎక్కువ వస్తారు ఆడికి.
హనుమాన్ టెంపుల్ చూసొద్దాం. ఇది ఒక స్వర్గంలో ఇది అంటారు కదా, సొరంగ మార్గం నుంచి పోయినట్టు అనిపిస్తుంది.
సొరంగ మార్గం.
రాయి చూడు, కొంచెం పట్టు ఇప్పుడు పడేది కూడా తెలియదు. ఇదంతా పెద్ద గుట్టుండే, ఈ రోడ్డు కోసం మీరు. పైకి ఎక్కుతుంది ఈ రోడ్ అంటే దేవుని కాడికి.
ఏమో. పైకి వద్దు, మా ఇద్దరం పోతేనే.
గుట్ట పైకి ఎక్కిస్తే కొత్త బండి బాగుంటుంది. చేశాము. పెద్ద పెద్ద రాళ్ళు. గణపతి మహారాజ్కి జై. ఫస్ట్ వినాయకుని మొక్కుకొని గుట్టపైకి పోతుండాలి.